హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము చింతకాయ పండు మిరపకాయల పచ్చడి తయారీ విధానం చూసేద్దాం.
ఒక అరకిలో పండు మిరపకాయలు కడిగి ఆరబెట్టుకోవాలి. అరకిలో చింతకాయలు కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా తుడుచుకున్న పండు మిరపకాయలు తొడియాలు తీసుకొని పెట్టుకోవాలి. చింతకాయలకి పైన పొట్టు తీసేసుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. అరకిలో పండు మిరపకాయలు, అరకిలో చింతకాయలకి పావు కిలో కల్లుప్పు పడుతుంది. రోలుని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. చింతకాయలని ఇలా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చిగా నూరుకోవాలి. 250 గ్రామ్స్ కల్లుప్పు, ఒక 125 గ్రామ్స్ ఏమో చింతకాయలో వేసి దంచుకోవాలి. ఇంకొక 125 గ్రామ్స్ పండు మిరపకాయలో వేసి దంచుకోవాలి. ఇప్పుడు సగము కల్లుప్పు వేసి దంచుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇలా కచ్చాపచ్చిగా దంచుకున్న దాన్ని ఒక బాక్స్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే రోల్లో కొంచెం కొంచెం పండు మిరపకాయలు వేసి దంచుకుందాం. కొంచెం కొంచెంగా కల్లుప్పు వేసి దంచుకుందాం. ఈ విధంగా కచ్చాపచ్చిగా నూరుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని కూడా ఒక బాక్స్లోకి తీసుకుందాం.
దంచిన పండు మిరపకాయలు, అదేవిధంగా దంచిన చింతకాయలని 3 రోజులు ఊరనివ్వాలి. 3 రోజులు ఊరిన తర్వాత చింతకాయలలో విత్తనాలు సపరేట్ చేసుకోవాలి.
ఈ విధంగా విత్తనాల్ని సపరేట్ చేసుకోవాలి.
తర్వాత మెంతులు ఆవాలు పొడి రెడీ చేసుకుందాం.
1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పండు మిరపకాయల పేస్ట్ వేద్దాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాక చింతకాయ గుజ్జుని వేసుకుందాం. ఇదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందాం. పచ్చడి తాలింపుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, దంచిన వెల్లుల్లిని కూడా వేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇంగువ,
కరివేపాకు.
ఇవన్నీ వేగిన తర్వాత పచ్చడి వేసుకుందాం. చింతకాయ పండు మిరపకాయల పచ్చడి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.